Love, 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 love.
జేష్విత్ జెస్సికాల రాఖీ బంధం. ఒక అందమైన పల్లెటూరిలో జేష్విత్, జెస్సికా అనే అన్నచెల్లెలు ఉండేవారు. వారిద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమగా చూసుకునేవారు. జేష్విత్ ఎప్పుడూ తన చెల్లెలు జెస్సికాను ఆటపట్టిస్తూ ఉండేవాడు. కాని ఆమెకు ఏ కష్టం రాకుండా చూసుకునేవాడు. జెస్సికాకు కూడా తన అన్నయ్య అంటే చాలా ఇష్టం. అతను తనతో ఆడుకోవడానికి, కథలు చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. ఒకరోజు వారి అమ్మ రాఖీ పండుగ వస్తోంది అని చెప్పింది. జేష్విత్, జెస్సికా ఇద్దరూ చాలా సంతోషించారు. జెస్సికా తన అన్నయ్య కోసం అందమైన రాఖీని ఎంచుకోవాలని అనుకుంది. రంగురంగుల రాఖీలను చూసి ఆమె కళ్ళు మెరిశాయి. జేష్విత్ తన చెల్లెలి కోసం ఏమి బహుమతి ఇవ్వాలో ఆలోచించాడు. ఆమెకు ఇష్టమైన బొమ్మను కొనాలని నిర్ణయించుకున్నాడు. రాఖీ పండుగ రోజు ఉదయం ఇల్లు అంతా పండుగ వాతావరణంతో నిండిపోయింది. తీపి వాసనలు గుబాళించాయి. జెస్సికా కొత్త బట్టలు వేసుకుని చాలా అందంగా తయారైంది. ఆమె అన్నయ్య కోసం ఆతృతగా ఎదురుచూసింది. జేష్విత్ కూడా కొత్త బట్టలు వేసుకుని తన చెల్లెలి దగ్గరకు వచ్చాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. జెస్సికా తన అన్నయ్య జేష్విత్ చేతికి రాఖీ కట్టింది. అది కేవలం దారం కాదు, వారి ప్రేమకు, రక్షణకు గుర్తు. రాఖీ కట్టిన తరువాత జెస్సికా జేష్విత్ నుదుట తిలకం పెట్టింది. జేష్విత్ ఆమెకు ఆశీర్వాదమిచ్చాడు. జేష్విత్ తన చెల్లెలికి బహుమతిగా ఒక అందమైన బొమ్మనిచ్చాడు. జెస్సికా ఆ బొమ్మను చూసి చాలా సంతోషించింది. వారు కలిసి తీపి వంటకాలు తిన్నారు. లడ్డూలు, జిలేబీలు, పాయసం అన్నీ చాలా రుచికరంగా ఉన్నాయి. జేష్విత్ తన చెల్లెలిని ఎప్పుడూ రక్షిస్తానని, ఆమెకు ఏ కష్టం రాకుండా చూసుకుంటానని మాట ఇచ్చాడు. జెస్సికా కూడా తన అన్నయ్యకు ఎప్పుడూ తోడుగా ఉంటానని, అతని సంతోషంలో దుఃఖంలో పాలుపంచుకుంటానని చెప్పింది. వారు పండుగ రోజున ఆటలు ఆడుకున్నారు. నవ్వులు, కేరింతలతో ఇల్లు అంతా సందడిగా మారింది. సాయంత్రం వారు కలిసి ఆకాశంలోకి దీపాలను వదిలారు. అవి నెమ్మదిగా పైకి ఎగురుతూ ఆశలను మోసుకెళ్లాయి. రాఖీ పండుగ వారి బంధాన్ని మరింత బలపరిచింది. అది కేవలం ఒకరోజు పండుగ కాదు, జీవితాంతం నిలిచిపోయే బంధం. జేష్విత్, జెస్సికా అన్నచెల్లెలు బంధం ఎప్పటికీ చెక్కు చెదరదని, అది తరతరాలకు ఆదర్శంగా నిలుస్తుందని. ఇలా జేష్విత్, జెస్సికాల రాఖీ పండుగ ప్రతి సంవత్సరం వారి బంధాన్ని కొత్తగా, అందంగా మారుస్తూ వచ్చింది.